Agarwal. నాకు సెవెంటీన్ ఇయర్స్. నేను ఓబుల్ రెడ్డి స్కూల్లో ట్వెల్త్ క్లాస్ చదువుతున్నాను. నా నాన్నగారు పేరు వినీత్ అగర్వాల్, నా అమ్మగారు పేరు ప్రీతి అగర్వాల్. నేను ఎయిట్ ఇయర్స్ నుంచి జయన్ స్పోర్ట్స్లో ట్రైనింగ్ చేస్తున్నాను. నా కోచ్ పేరు జాన్ సిద్దికి. నా సిస్టర్ ఇషి నాతో పాటే swimming కోచింగ్ తీసుకుంటుంది.
Okay, how you got into this swimming and all?
నేను సెవెన్ ఇయర్స్ అప్పుడు కాలనీ పూల్లో ఫ్రెండ్స్తో ఆడుకుంటూ swimming స్టార్ట్ చేశాను. తర్వాత షిఫ్ట్ అయిన కాలనీలో swimming పూల్ లేదు. అప్పుడు నేను సమ్మర్ క్యాంప్ జాయిన్ చేయమని పేరెంట్స్ని అడిగాను. అలా నేను గోపిచంద్ అకాడమీలో జాయిన్ అయ్యాను. అక్కడే నేను జాన్ సార్ని కలిశాను. తర్వాత నేను జైన్ స్పోర్ట్స్లో జాన్ సార్ దగ్గర కాంపిటేటివ్ ట్రైనింగ్ స్టార్ట్ చేశాను. అలా త్రీ ఇయర్స్ ట్రైనింగ్ తర్వాత నాకు నా ఫస్ట్ స్టేట్ మెడల్ వచ్చింది.
Okay, till now in how many tournaments you are participated? What are your records and all?
నాకు నా first national gold medal twenty twenty one junior నేషనల్స్లో వచ్చింది. అది ఇయర్లో సీనియర్ నేషనల్స్లో ఎయిట్ హండ్రెడ్ ఇంకా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రీలో బ్రాంజ్ మెడల్ వచ్చింది. ట్వంటీ ట్వంటీ టూలో ఎయిట్ హండ్రెడ్ ఫ్రీలో నేను జూనియర్ నేషనల్స్ రికార్డ్ బ్రేక్ చేశాను. ట్వంటీ ట్వంటీ త్రీలో చైనాలో జరిగిన asiangamesలో నేను పార్టిసిపేట్ చేశాను. రీసెంట్గా చెన్నైలో జరిగిన kheloindia యూత్ గేమ్స్లో ఫైవ్కి గేమ్స్లో ఇండియాకి మెడల్ తీసుకురావాలి. నా లాంగ్ టర్మ్ టార్గెట్స్ ఒలింపిక్స్లో కూడా ఇండియాకి నా నుంచి మెడల్ ఇవ్వాలి.
Right, thank you.
Thank you.